ఇక్కడ ఆదికాండం 18వ అధ్యాయంలో మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనంలో అబ్రహాం ఎండవేళ గుడారం ద్వారం కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడాడు. యెహోవా అతనికి కనబడి, యెహోవాని ఎవరైనా చూడగలరా? కానీ అక్కడ ఏం రాసింది అని ఉంది. ఇదే బైబిల్ ఏం చెప్తుంది అంటే దేవుడిని ఎవడును ఎప్పుడును చూచి ఉండలేదు, చూసిన వాడు బ్రతకడు. మరి ఇక్కడేముంది? యెహోవా కనబడిన. ఇదే ఎక్కడ గొడవ? యెహోవా కనబడిన ఉండటం ఏంటి? అసలు దేవుణ్ణి చూసిన వాడు ఎవడో బ్రతుకున్నాడు కదా. యెహోవాని చూసే అంతటి వాడు ఎవడో లేడుగా. మోషేయే యెహోవాని చూద్దామని అంటే నువ్వు నన్ను చూడలేవు, కనీసం నా వెనక భాగం చూడు చాలు, అలా జస్ట్ అలా ఎక్స్రే లాగా దేవుని బిడ్డ ఆ ఛాయ్ మాత్రమే చూపించాడుగా. మరి ఇక్కడేమి ఇంత డైరెక్ట్ గా యెహోవా కనబడును అని రాసేసేటేంటి? ఇందులో ఏదన్నా మర్మం ఉందా? ఉంది. అందుకే బైబిల్ చాలా కష్టం అని చెప్తుంటా, బైబిల్ చాలా కష్టం అని చెప్తుంటా. దేవుని బిడ్డలారా, యెహోవా కనబడ్డాడా? ఈ మాట పొరపాటుగా రాయబడిందా? పొరపాటుగా బైబిల్ గ్రంథంలో ఒక్క వచనమైనా రాయబడదు. దానికి కూడా నేను రెడీ, నేను ఖచ్చితంగా చెప్పగలను. పొరపాటుగా బైబిల్ గ్రంథంలో ఒక్క మాట అయినా రాయబడదు. మరి ఇక్కడ ఏంటిది? ఎలా దేవుడును ఎప్పుడు ఎవడు చూడలేడు, చూసి ఉండలేదు, ఏనాడైనా కూడా దేవుడు మనిషికి కనబడలేదు అని ఖచ్చితంగా బైబిల్ చెప్తుంటే ఇక్కడ యెహోవా అతనికి కనబడెను అని ఉంది. చూడు బైబిల్ చూడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా అతనికి కనబడెను. అక్కడ అందుకే మనం కంగారు పడతామని రెండవ వచనంలో వివరణ ఇచ్చాడు. అతడు కనులెత్తి చూసినప్పుడు అంటే యెహోవా కనబడనన్నాక కనులెత్తి చూడలేదా? కనులెత్తి చూడలేదంటే అతను చూడండి అనాలోచనగా చూడటం అంటారు చూడండి, కొంచెం అంత కరెక్ట్ గా చూడలేదు, చూడటం చూసాను ఎవరో వెళ్ళారు అంటే మనిషిని కరెక్ట్ గా అతను ఎవరనేది చూడలేదు అంటారు చూడండి. పలానా అతను వెళ్ళాడంటే కానీ ఎవరో వెళ్ళారు కానీ నేను అంత నిదానించి నేను చూడలేదు అంటారు చూడండి. అలాగా మొత్తం మీద చూస్తాం చూశాడు. ఎలా చూశాడు? అది ఎవరో కన్నులెత్తి అంటే ఇంకా దాని మీద మనసు పెట్టి చూసినప్పుడు అతనికి ముగ్గురు మనుష్యులు కనబడుతున్నారట. ఎవరు కనబడుతున్నారంట? అది యెహోవాని చూడటం అంటే. అంతే తప్ప యెహోవా పరలోకంలో సింహాసనం మీద ఎలాగున్నాడో అలా వచ్చేస్తే దేవదూతలే తట్టుకోలేరు ఆయన్ని. ఆయనే యెహోవాయే. కానీ ఎలా వస్తున్నాడు అంటే దేవాది దేవుడు పరలోకమందు సింహాసనం మీద ఏ మహిమతో ఉన్నాడో ఆ మహిమతో రావట్లే ఇక్కడ.
మనుషులుగా వస్తున్నాడు కాబట్టి చూడగలిగాడు. అంటే ఇప్పుడు ఈ ముగ్గురు మనుషులు ఎవరని చెప్పాలి? ఈ ముగ్గురు మనుషులు ఎవరని చెప్పాలి? అక్కడ ఏం మనుషులని రాసింది.
తండ్రి కుమారుడు
నేనైతే వాళ్ళ ముగ్గురిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అంటాను. కొంతమంది ఒప్పుకోరు దీనికి,
ఒకే దేవుడు.
ఒప్పుకోరు దీనికి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అంటే మన క్రైస్తవుల్లోనే చాలా మంది ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే, అయ్యగారు మీరు కొంచెం సరిగ్గా చదవండి, అక్కడ ఏముంది? 33వ వచనంలో యెహోవా అబ్రహాముతో మాట్లాడి చాలించి వెళ్ళిపోయాను, అబ్రహాం తన ఇంటికి వెళ్ళాను. యెహోవా మాట్లాడి వెళ్ళిపోయాడు, అబ్రహాం కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. 19వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? ఆ సాయంకాలం ముందు ఇద్దరు దేవదూతలు, ఆ ఇద్దరు దేవదూతలు అనుంది చూడండి. ఏ దేవదూతలు అంట? ఆ ఇద్దరు దేవదూతలు ఏంటి అంటే, ఒకరు యెహోవాని, మరొకిద్దరు దేవదూతలు అని వివరించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అలా ఆలోచించినా కూడా నాకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. నాకు ఆ ఇద్దరు దేవదూతలు అంటే నాకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవదూతలు బైబిల్లో దేవదూతలు అని ఉంటే బైబిల్ దేవదూతలు కాదంటే ఏంటి? దేవదూతలు అని అక్కడ రాసి ఉంటే దేవదూతలు కాదంటే ఏంటి బాబు అనేవాళ్ళు కూడా ఉంటారు. అక్కడ దేవదూతలు అని స్పష్టంగా ఉందా? అంత స్పష్టంగా ఉన్నా కూడా దేవదూతలు కాదని అంటారేంటి? ఉదాహరణకు ఒక చిన్న సందర్భం ఏంటంటే, యాకోబు యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడాడు కదా, ఎవరితో పెనుగులాడాడు? అక్కడ దేవదూత అన్న మాట చూపించాడు నాకు.
ఒక మనిషితో పెళ్ళి.
చూడండి, 32వ అధ్యాయం, 32వ అధ్యాయం ఒక 24 నుంచి.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు. మరి ఇప్పటిదాకా మీరు ఏమని విన్నారు? ఇంతకాలం వాక్యం దేవదూతతో పెనుగులాడారు అన్నారు కదా. అక్కడ అసలు ఆ అధ్యాయం అంతటిలో కూడా దేవదూతనే మాట చూపించింది నాకు. అక్కడ ఆ 4 వచనాల్లో కూడా, ఆ సందర్భం అంతటిలో కూడా దేవదూత అనే మాట చూపించింది ఎక్కడైనా ఉంది? మొత్తం పంపేశాడు, కథ అయిపోయింది ఇంకెక్కడ. ఇదంతా వీళ్ళందరితో పాటు ఉన్నప్పుడు జరిగింది. ఎవరితోటి? మొత్తం యాకోబు, తన ఇద్దరు భార్యలు, పిల్లలు, అందరూ దాసు దాసీలు, ఒక చరిత్ర అంట. అందరూ పోయారు, అందరిని పంపించేశారు, ఇంకెవ్వరూ లేరు. యాకోబు ఒక్కడు మీకు అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఒక స్టార్ట్ అయ్యింది ప్రార్థన, ఏడవడం మొదలు పెట్టాడు. అక్కడ ఎవరు వచ్చారు ఇప్పుడు? ఒక నరుడు. కానీ మనం ఎప్పుడు ఏమని వింటాం? దేవదూత అని వింటాం. కానీ నరుడు అని ఉందా ఇక్కడ? దాన్ని కూడా నేను ఎడతీస్తాను ఇప్పుడు, దాన్ని కూడా నేను కారణం చెప్తాను నరుడని. ఇక్కడ ఆదికాండం 19వ అధ్యాయంలో దేవదూతలు దేవదూతలేనా? ఇప్పుడు దేవదూతలా కాదని తెలుసుకోవాలంటే ఆ లక్షణాలు ఏంటి చూడాలి, వాళ్ళు చేసే పనులు ఏంటనేది చూడాలి. వాళ్ళు చేసే పనులు ఏంటనేది చూస్తే మనకు వాళ్ళ దేవదూతలా కాదనేది మనకు బాగా స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఆ సాయంకాలం ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రా పట్టణానికి వస్తుంటే లోతు
వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ
సాష్టాంగ నమస్కారం చేసి ప్రభువులారా అన్నాడంట. సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళతో ఏమన్నాడంట? నా ప్రభువులారా అన్నాడంట. ఇప్పుడు లోతుకి ప్రభువు ఎవరు? ప్రభువు ఎవరు? దేవదూతలా దేవుడా? కానీ వీళ్ళని ఇక్కడ లోతు ఏమంటున్నాడు? లోతు అంటే పొరపాటు పడి ఉంటాడండి. లోతే తెలిసి తెలిసి తెలియక అలా అని ఉంటాడు అనుకుంటే మరి దేవదూతలు ఏం చేస్తున్నారు? కాళ్ళ మీద పడ్డాడంట, సాష్టాంగ నమస్కారం పడ్డాడంట. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి చెప్తారు? దేవదూతల ప్రకటనలో దేవదూత పాదాల మీద దేవదూతకి సాష్టాంగ నమస్కారం చేస్తే, వద్దు నాకు నమస్కారం చేస్తావేటి, నా కాళ్ళ మీద పడతావేటి, వద్దొద్దు, నేను ఎవరిని మీకు దాసుండు, నేను నాకు సాష్టాంగ నమస్కారం చేయి, దేవునికే నమస్కారం చేయము. కొంతమంది పాస్టర్లు కూడా సాష్టాంగ నమస్కారాలు పెట్టించుకుంటే పెట్టించుకోవచ్చేమో, కానీ దేవదూతలు మాత్రం పెట్టించుకోరు. కాబట్టి మరి ఇక్కడ ఉన్న దేవదూతలు, అయ్యా లోతు నాకు సాష్టాంగ పడ్డావేడయ్యా, లేదు లేదు కానీ ఏమే అని అంటలేదల్లా. ప్రభువులారా అంటే బాబు మేము ప్రభువు కాదు, ప్రభు వేరే ఉన్నాడు, మేము దేవదూతలు అంటే అని కూడా అలా అభ్యంతరపరచలేదు దేవుని బిడ్డలారా. సరే, ఇంకా సందర్భంలో కొంచెం ముందుకు వస్తే వీళ్ళని ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్లి దేవుని బిడ్డలారా జరగబోయేది చెప్తా ఉన్నారు. ఏమని? 13వ వచనం చూడండి. మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి. మేము ఈ చోటు నాశనం చేసేది దేవుడా దేవదూతలా? దేవుడే. మేము ఈ చోటు నాశనం చేయడానికే వచ్చాము. మళ్ళీ అక్కడ ఏముంటదంటే యెహోవా మమ్మల్ని పంపించాడు అని కూడా ఉంటది. ఆ కింద యెహోవా మమ్మల్ని పంపించాడని. అంటే ఏ యెహోవా? అబ్రహాంతో మాట్లాడి వెళ్ళిపోయాడు ఒక యెహోవా అక్కడ.
ఒక యెహోవా అబ్రహాంతో మాట్లాడి అక్కడ ఏమయ్యాడు? వెళ్ళిపోయాను. ఇంక ఇద్దరు దేవదూతలుగా ఇద్దరుగా లోతు దగ్గరికి, అంటే ముగ్గురు అబ్రహాం దగ్గరికి వచ్చిన ముగ్గురు, ఇద్దరేమో సొదొమ మమ్మల్ని యెహోవా పంపించాడు అని కూడా ఉంటుంది. అది ఇంకా కిందకు వస్తే ఇంకా చూడండి, మళ్ళీ వాళ్ళు దేవదూతలనే ఖచ్చితంగా బైబిల్ చెప్తుందా? దేవుని బిడ్డలారా, దేవదూతలే వాళ్ళని ఖచ్చితంగా బైబిల్ చెప్తుందంటే ఇంకా వచ్చిన వాళ్ళు కొంచెం కిందకు వస్తే కింద చూడండి, కిందకు వస్తే కొంచెం కిందకు వస్తే 18వ వచనంలో లోతు అంటాడు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద. ఇంకా కొంచెం ముందు 17వ వచనం లాస్ట్ వచనంలో ప్రభువా అలా కాదు. వీళ్ళని లోతు ఏమని పిలుస్తున్నాడు మళ్ళీని? ప్రభువా అలా కాదు, ప్రభువా అలా కాదు, ఇలా కాదు అంటే ఏమన్నా మార్చనాకి ఏమన్నా దేవుళ్ళ దేవదూతలు కదా. నువ్వు అలా కాదు ఇలా కాదు అంటే కాదురా బాబు, మమ్మల్ని యెహోవా పంపించాడు, ఈ పని చేయమన్నాడు. నువ్వు అలా కాదు ఇలా కాదంటే ఎలా కుదురుతుంది? మేము ఏమన్నా దేవుళ్ళు ఏంటి? మేము దేవదూతలం, దేవుడు పంపించిన పని మాత్రమే చేస్తామంటలే. అలా కాదని లోతు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? సరే సరే నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినట్టే ఒప్పుకుంటున్నారు చూడండి ఇక్కడ. నువ్వు చెప్పినట్టే ఒప్పుకున్నారు చూడండి ఇక్కడ. ఆ 19వ వచనంలో, 20వ వచనంలో
ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము, అది చిన్నది కదా, నేను బ్రతుకునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను,
ఆ ఆ అది చిన్నది, ఆ ఆ చేయను, నాశనం చేయను. ఈ విషయములో నీ మనవి అంగీకరించి.
నీ మనవి
ఎల్లవరండి మనం అంగీకరించడానికి దేవదూతలు కదా. మీకు అర్థమైందా? లోతు అన్నాడంట. అంటే ఇక్కడ మారుతుంది అన్నమాట ప్రోగ్రామ్. ఏంటంటే దేవుడు నిజంగా ఒకవేళ దేవదూతలను ఒప్పుకుంటే దేవుడు వీళ్ళకి పురమాయితే మీరు వెళ్ళి లోతును పలానా చోటకి తీసుకొచ్చేయండి, లోతును తప్పించండి అని చెప్తే సగం దారికి వచ్చిన తర్వాత లోతు నిర్ణయం మారుతున్నాడు. ప్రభువా నేను రాలేను ప్రభువా, ప్రభువా నేను ఇంకక్కడ రాలేను ప్రభువా, ఇదిగో ఈ పక్కన ఏదో చిన్న ఊరు కనబడుతుంది ప్రభువా, ఇక్కడ పోతాను ప్రభువా అన్నాడట. అరే నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు మార్చేసుకుంటే దేవుడు మాకు ఆజ్ఞాపించింది మేము చెయ్యాలి, మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో మేము అక్కడికి తీసుకెళ్ళాలి, మేమెవరూ చెప్పడానికి నువ్వెవరో మార్చడానికి అంటలేదు. సరే నువ్వు చెప్పినట్లుగా ఆ ఊరు మేము నాశనం చెయ్యము అంటే నాశనం చేసేది ఎవరు ఇక్కడ? ఎల్లే చెయ్యవచ్చు తిని అయితే సరే ఈ ఊరు నాశనం చేయాలి అంటే ఈ ఊరు కూడా నాశనం అయిపోవలసిందనమాట. అయితే నువ్వు అడిగావు కాబట్టి ఈ ఊరు మేము నాశనం చేయం అంటే వీళ్ళ మాటలు ఎలా ఉన్నాయండి? దేవుళ్ళ ఉన్నాయా దేవదూతల్లా ఉన్నాయా? దేవుణ్ణి అడిగి చెప్తామంటున్నాయా? దేవదూతలు అంటే దేవునికి పనివాళ్ళతో సమానం. దేవదూతలు అంటే దేవుడు చెప్పిన పని చేసేవారు.
దేవుడు అంతటి వారు కాదుగా. కాబట్టి వీళ్ళు నిర్ణయాలు తీసుకోవడం ఏంటి? వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు, అక్కడ క్షణాల్లో నిర్ణయాలు తీసుకుంటున్నారు. సరే మేము ఆ ఊరు నాశనం చెయ్యం, నువ్వు వెళ్ళే కాడికి నువ్వు వెళ్ళిపో, నువ్వు తప్పించుకో అని చెప్పేసి అంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇంకొక విచిత్రమైన పదాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు దేవదూతలు దేవదూతలు అన్నారు కదా, వీళ్ళనే మళ్ళీ ఏమని చెప్తుంది చూడండి. ఇక్కడ వచ్చిన ఒక వచనం 14 వచనం, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెల పెండ్లాన్ని అల్లుడితో మాట్లాడాడట. దేవుని బిడ్డలారా, మాట్లాడిన తర్వాత 15 వచనం, తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము, ఈ ఊరు శిక్షలు నశించిపోకుండా నీ భార్యని ఇక్కడి నుంచి నీ ఇద్దరు కుమార్తెలు తీసుకురామని చెప్పారు. అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, ఆ ఇద్దరు కుమార్తెల చేతిని పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరు బయట ఉంచిరి. అక్కడ ఏమని చెప్తుంది వీళ్ళని? మనుషులు అంటుంది మళ్ళీ బైబిల్. ఆ మనుషులు ఇంతకే ఏంటి మరి ఇక్కడ ఏం మనుషులు అని ఉంది? మరి ఇప్పుడు బైబిల్ చెప్పిందే కదా. ఇప్పుడు పైన ఏమో దేవదూతలు అన్నది, ఇక్కడ ఏమేమంటుంది అంటే ఏంటి? దేవదూతలుగా వచ్చాడు. దేవదూతల కంటే రెక్కలు వేసుకుని వస్తే కనుక వీళ్ళందరూ వెళ్ళిపోతారు, అంటే మనుషులుగా వచ్చాడు. దేవదూతలు అని చెప్తుంది, మనుషులు అని చెప్తుంది. ఎందుకంటే మనుషులు అందామా దేవదూతలు అందామా? ఇప్పుడు మనుషులు కాదు, దేవదూతలు కూడా కాదు. ఎవరు? దేవుళ్ళు కాదు, దేవుడు. మీకు అర్థమైందండి? అధికారం ఎవరికి ఉండదు? దేవుడికే ఉంటది, దేవదూతలకు ఉండదు. బైబిల్ ఇలాంటి పదాలు అర్థం కాకే కొంతమంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకుని, అయ్యి బాబో మాకు అన్నీ తెలుసు, మాకు తెలియందంటూ ఏది లేదు. ఇక్కడ మరి ఏ బైబిల్ అయితే దేవదూతలను రాసిందో అదే బైబిల్ కొంచెం కిందకు వస్తే ఏమని రాస్తుంది? మనుషులు అని రాస్తుంది. అయితే ఇప్పుడు మరి మనుషులు అందామా పోనా అన్నయ్య? అనకూడదు. అంత అధికారంతో చెప్తున్నారట, మేము ఆ ఊరిని నాశనం చేయము. చేసేది నువ్వా? నేను చేయను. అయితే ఇంకా మీకు ఇంకా విచిత్రమైన వచనం చూపిస్తాను ఇక్కడ. 23లో లోతు సోయర్కు వచ్చినప్పుడు, సోయర్ అంటే ఆ చిన్న పట్టణం అన్నారు చూసారా, అక్కడికి వచ్చేసారట. వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి అగ్ని కురిపించి, యెహోవా యొద్ద నుండి అగ్ని కురిపించి.
యెహోవా యొద్ద
చూడండి, ఒకే వచనంలో ఇద్దరు యెహోవాలు కనబడతారు చూడండి అక్కడ మీకు.
చూడండి, సరిగ్గా పరిశీలించండి. యెహోవా సొదొమ మీదనో గొమొర్రా మీదనో యెహోవా యొద్ద నుండి. యెహోవానంట ఎక్కడి నుంచి అంట? ఇప్పుడు మీకేం తెలుస్తుంది? ఇప్పుడు ఇక్కడ యెహోవా ఒక్కల్లా తెలుస్తుందా? బహు యెహోవా కనబడుతున్నారు ఇక్కడ, కనిపిస్తున్నారు. ఆ వచనం అలా కాకపోతే ఒకవేళ ఎలా రాస్తే సరిపోతుందేమో. ఒకవేళ అలా కాకపోతే అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను అగ్నికి గంధకములు కురిపించి నాశనం చేసింది, అంతే కదా. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను అగ్ని గంధకములు కురిపించి నాశనం చేసిన. కానీ అలా లేదు అక్కడ. యెహోవా యెహోవా యొద్ద నుండి. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందండి? యెహోవాలు బహు యెహోవాలు కనబడుతున్నారు ఇక్కడ. ఎందుకు యెహోవాలు? యేసు పేరు ఉండదు ఎక్కడని పాత నిబంధనలు. ఎందుకు ఉండదంటే ఇదే కారణం. త్రిత్వంగా ఆ త్రిత్వం అనే మాట ఎక్కడ? త్రిత్వం అంటే త్రిత్వం అనే మాట బైబిల్లో, త్రిత్వం అనే మాట బైబిల్లో లేదు. లేకపోయినా ఎలా కనబడుతున్నారంటే అక్కడ బహు యెహోవాలు కనబడుతున్నారు అక్కడ. దేవుని పిల్లలారా, బైబిల్లో మనుషులను ఉంటే మనుషులని నిర్ణయించుకుందామా? దేవదూతలు అంటే దేవదూతలే అందామా? ఇప్పుడు యాకోబు దగ్గర నరుడు అని కనబడుతుంది అక్కడ. యాకోబు దగ్గర ఏమని కనబడుతుంది? దేవదూత అని కూడా లేదు అక్కడ. కానీ చరిత్ర మార్చేస్తున్నాడు ఆ నరుడు అక్కడ. ఏమని? నీ జీవితం ఇక్కడతోటి మారిపోద్దు, నువ్వు ఇంకా యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలువి. ఆ పేరేనండి ఇప్పటికీ నిలబడి ఉండిపోయింది. ఆ నరుడు మార్చిన పేరు ఇయ్యాలకి కూడా ఇశ్రాయేలీలు అంటే ఎక్కడి నుంచి వచ్చింది పేరు? ఆ నరుడు మార్చిన పేరు. ఇప్పుడు అతను ఎవరు? నరుడా? కానీ బైబిల్ ఏం చెప్పింది? నరుడు అని చెప్పింది. ఇప్పుడు అర్థం చేసుకోవడం కష్టమే కదా. కొంతమంది పిచ్చి వాదన ఎలా వాదిస్తున్నారంటే, దేవదూతలను ఉంది దేవదూతలు కాదంటే, దేవదూతలనే ఉంటది, మనుషులనే ఉంటది, నరుడనే ఉంటది. దేవుని పిల్లలారా, మీరు 32 అధ్యాయం మొదటి వచనం చూపించారు కదా, ఆ దేవదూతలు దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్న నరుడికి ఆ దేవదూతలకి అంటే సందర్భమే వేరనమాట. అది మీకు అర్థమైందా? 32 అధ్యాయంలో మొదటి వచనంలో ఉన్న సందర్భంని 22వ వచనం దగ్గర ఉన్న సందర్భానికి ప్రయాణంలో చాలా దూరం సాగిపోయారు వీళ్ళు అప్పుడే. మీకు అర్థమైందా? ప్రయాణంలో అక్కడ జరిగినప్పుడు అంటే వాళ్ళు ప్రయాణం అవుతున్నప్పుడు ఎదురొచ్చారు, వాళ్ళు ఎదురొచ్చారు, ఒక సైన్యం ఎదురొచ్చిందంట. సైన్యానికి దేవుడు ఇతను పెట్టాడంట, మహానయం అని పేరు పెట్టాడంట. సరే, ఇంకో మరి కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత భయం వేస్తుంది, తన అన్నయ్య వస్తున్నాడు అని. ఒరే బాబు, మీరు కొంతమంది మా అన్నయ్య కానీ నా మీద యుద్ధానికి వస్తున్నాడు చూడండి బాబు అంటే, మళ్ళీ అలా తిరిగి వచ్చి, బాబు మీ అన్నయ్య పెద్ద సైన్యం వేసుకుని వస్తున్నాడు అని చెప్పారంట. వాళ్ళని దేవదూతలు అనే చెప్పాడంట.
మరి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు యాకోబు ఏమంటాడంటే, ఇలా కాదు కానీ ఓ పని చేయండి, మా అన్నయ్య కానుకలు పట్టుకెళ్ళండి అని చెప్పేసి నిర్ణయించి వాళ్ళని పంపాడు. ముందు కానుకలను పంపాడు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వస్తే అప్పుడు భార్యల్ని పిల్లల్ని యోర్దాను జాయిగా దాటించేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అప్పుడు యబ్బోకు రేవు దగ్గర మోకరించి ప్రార్థన చేయడం మొదలు పెట్టాడంట. అంటే మొదటి వచనం దగ్గర నుంచి 22వ వచనం దగ్గర వరకు మధ్యలో జరిగిన కథ చాలా దీర్ఘమైన కథ. కాబట్టి ఇక్కడ దేవదూత లేదు కదా, ఇప్పుడు దేవదూత కాదా అంటే అసలు నన్ను అడిగితే యాకోబు దగ్గర ఉన్న దేవదూత నరుడు కాదు, దేవదూత కూడా కాదు. నేను మార్చేస్తాను ఇప్పుడు ఇక్కడ. దేవుని బిడ్డలారా, ఎవరు ఒకరి లైఫ్ ని మార్చగలిగింది దేవదూత దేవుడా?
దేవుడే దేవుడే మారుతాడు.
నీ జీవితం ఇంకా మారిపోద్ది ఇక్కడి నుంచి, నీ లైఫ్ మారిపోద్ది, నీ సంతానం మారిపోద్ది, నువ్వు ఇశ్రాయేలుగా పిలువబడతావు. ఆ పేరే ఇయ్యాల కూడా నిలబడిపోయిందంటే అక్కడ యాకోబుని తొడగూటి మీద చితకొట్టింది ఎవరంటే దేవుడు. త్రిత్వముగా ఉన్నప్పుడు, దేవుడు అంటే ఆయన త్రిత్వముగా ఉన్నప్పుడు ఏం చేసేవాడంటే, ఉదాహరణకి త్రిత్వంలో ఒక భాగం మరొక భాగం ఇంకో నువ్వు భూమి మీదకి వెళ్ళాలంటే క్రీస్తునో పరిశుద్ధాత్మ దేవుడునో భూమి మీదకి పంపించినప్పుడు పంపబడిన ఆ త్రిత్వంలో ఉన్న భాగం యెహోవా దూతగానో దూతగానో నరుడుగానో పిలువబడేది. ఇక్కడ అది అర్థం కాక దేవదూతలు అనుకున్నారు. చూడండి, మరొక దేవదూతను చూపించాను మీకు బైబిల్లో, అతను కూడా దేవదూత కాదా? నిర్గమకాండం 23 అధ్యాయం, నిర్గమకాండం 23 అధ్యాయం
ఎట్లనగా నా దూత నీకు ముందుగా
20వ వచనం నుంచి చదవండి.
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా
ఎవరిని? దూతని. ఎవరిని? దూతను పంపుతున్నాను అన్నాడు ఆయన. ఆ దూత ఎవరో చూద్దాం ఇప్పుడు ఇక్కడ.
ఆయన సన్నిధిని జాగ్రత్త
ఆయన దూతను మళ్ళీ పంపించి ఆయన ఏమంటాడు? ఆయన ఇప్పుడు మన ఇంట్లో పని మనిషిని పంపిస్తుంటే ఆడు వస్తాడు కూడానే, రే ఆయన జాగ్రత్తగా తీసుకెళ్ళు అంటామా? ఆయన సన్నిధిని జాగ్రత్తగా.
ఉండి ఆయన మాట వినవలెను.
మీకు అర్థం ఇక్కడ పాయింట్ చూడండి. ఇప్పుడు పంపించేవా ఆయన ఈ దూతాని మళ్ళీ ఈ దూతతో, ఈ దూతని ఏమంటున్నారో పొగుడు.
ఆయన
ఆయన ఆయన సన్నిధిని, ఏంటి దూతకి సన్నిధి ఉందా?
సన్నిధి
ఆయన సన్నిధిని మీరు దూత సన్నిధిని జాగ్రత్తగా ఉండండి బాబు అని చెప్తాడు ఇటు ఆయన.
జాగ్రత్తగా
అంటే ఈ దూత ఏం సాధారణమైన దూత ఏమి కాదు.
దేవుడే.
ఆయన సన్నిధిని జాగ్రత్తగా, ఆయన మాట ఎక్కడైనా యెహోవాను నేనే నా మాట వినవలెను అంటాడు ఈయన ఎప్పుడు.
ఉండి ఆయన మాట వినవలెను.
కానీ ఇక్కడ ఏమంటాడు? నా మాట వినవలెను అంటలేదు, ఆయన మాట వినవలెను అంటున్నాడు. ఆయనకు కోపం కానీ రాపోద్దు, ఆయనకి కోపం కానీ రాపోద్దు అసలు. ఏ కోపం రేపితే దేవదూత కదా ప్రభా, క్షమించేవాడు నువ్వు, దేవదూతే కదా, కోపం రేపితే ఏంటి?
నా నామము ఆయనకు.
నా నామము ఆయనకి కూడా నా నామమే ఉన్నది. ఇద్దరు యెహోవాలని చూపిస్తున్నాడు. ఎంత తప్పుడు బోధ చూడండి అంటారు అన్నారు అనుకోండి. అక్కడ ఇక్కడ ఏం చెప్తున్నాడు? నా నామము ఆయనకున్నది, నాకు ఎలాంటి పేరుందో ఆయనకు కూడా. అందుకని ఇప్పుడు మనం కరెక్ట్ గానే ఉన్నామా, తప్పు చెప్తున్నావా అక్కడ యెహోవాలు ఇద్దరు కనపడుతున్నారని? ఎందుకంటే నా నామము ఇక్కడ ఆయనే చెప్తున్నాడు, నా నామం, నాకు ఏ నామం ఉందో, ఏ నామం ప్రభా, నీది ఏ నామం, నిన్ను ఎలాగని పరిచయం చేయాలి మేము? మోషే అడిగితే ఏ నామం పరిచయం చేసుకున్నాడు ఆయన? యెహోవా అను నామం నాకు ఉంది. హల్లెలూయా. యెహోవా అనే పేరు నాకుంది, నా నామం ఆయనకుంది. నా నామం అంటే ఇప్పుడు ఆయనకున్న నామం ఏది? పాత నిబంధనలో ఆయనకున్న నామం ఏంటి? యెహోవా. నా నామము ఆయనకు కూడా ఉంది అంటున్నాడు ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి? ఇప్పుడు మొదట ఏమంది? దేవదూత అన్నాడు ఈయన. కిందకు వచ్చినప్పటికి నా నామం ఆయనకి ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా అంటే ఈ వచనాలను బట్టి ఇలా చూసుకుంటూ పోతుంటే ఏమర్థమవుతుందండి మనకి? ఎక్కడైతే అంటే అక్షరార్థంగా బైబిల్ని ఆలోచించామంటే, కథల పుస్తకంలో ఆలోచించామంటే అస్సలు బైబిల్ అర్థం కాదు. దేవదూత దేవదూత అని చెప్తుంది ఇక్కడ అంటే కుదరదు, నరుడు అని చెప్తున్నాడు ఇక్కడ అంటే కుదరదు, మనుష్యులు అని చెప్తున్నారంటే కుదరదు. వాక్యం అర్థం చేసుకోవడం చాలా కష్టం. హల్లెలూయా. తర్వాత జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో చాలా ఉన్నాయన్నమాట, అయినప్పటికీ కూడా మనకు అంత టైం కూడా లేదు. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో ఒక చిన్న తీర్పు.
మరియు యెహోవా దూత ఎదుట
మరియు యెహోవా దూత ఎదుట, ఎవరైనా యెహోవా దూత అని చెప్తుంది బైబిల్ ఇక్కడ. అంటే యెహోవాకి దూత, యెహోవా దూత. చూద్దాం ఏం చేస్తున్నాడు.
యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలువబడుటయు సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనపరిచెను.
యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడి సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వము నిలబడి అతడు నాకు కనుపరిచెను.
సాతాను యెహోవా నిన్ను గద్దించును.
సాతాను ఎవరంటున్నారు తెలుసా? యెహోవా దూత వాళ్ళిద్దరిని చూసి సాతాను అతని మీద నువ్వు నిందలు మోపుతున్నావేటి? అతను మండుచున్న కొరుమి వలె, అగ్నిలో నుండి తీసిన కొరిమి వలె ఉన్నాడు కదా, అతను ఎలా ఉన్నాడు, అతని మీద నువ్వు ఫిర్యాదు చేస్తున్నావేంటి అని గద్దించును. యెహోవా నిన్ను గద్దించును, యెహోవా నిన్ను గద్దించును. దేవుని పిల్లరా అక్కడ రాసి ఉన్నాడు అని యెహోవా దూత సాతానుతో అనెను. ఓకే, యెహోవా నిన్ను గద్దిస్తాడు ఏమనుకుంటున్నావు నువ్వు అసలనే? అతని మీద నింద మోపుతాడు నువ్వు అసలు? అతను ఎలా కనబడుతున్నాడు అసలు? అతను అగ్నిలో నుంచి తీయబడిన కొరుములా ఉన్నాడు అంటే గొప్ప మంచిగా చక్కగా ఉన్నాడు అతను, నిప్పులా ఉన్నాడు అతను. అలాంటి వ్యక్తి మీద యెహోవా జాగ్రత్త, యెహోవా నిన్ను గద్దించును జాగ్రత్త అని చెప్పి మళ్ళీ సరే అని చెప్పేసి ఆ తర్వాత ఏమేం చేస్తున్నాడు చూడండి. వెంటనే ఏం చేశాడంట, దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి, ఇదిగో ఇతను మైలు బట్టలు తీసేయండి, ఇతనికి తలపాక పెట్టండి, ఇతనికి ప్రశస్తమైన వస్త్రాలు అలంకరణ అని చేసేయండి. ఇతని జీవితాన్ని కూడా ఇక్కడ మార్చేస్తున్నాడు. ఇక్కడ ఈ దూత కూడా తీర్పు తీర్చే అధికారం దూతలకా దేవుడికా? తీర్పు తీర్చి నువ్వేంటి, నువ్వే తీర్పు ఎవరు తీస్తున్నారు? నిజంగా తీర్పు తీర్చే అధికారం అంటూ పరలోకంలో ఉంటే అది యేసయ్య ఒక్కడికే, ఆయన ఒక్కడే తీర్పు తీర్చాలి. ఇప్పుడు మన గురించి తీర్పు తీర్చాలంటే సాతాను నా మీద ఏమైనా ఫిర్యాదు చేస్తే దూతలు తీర్పు తీరుస్తారంటే బైబిల్ ఒప్పుకోదు. తీర్పు తీర్చే అధికారం గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే, న్యాయపీఠం మీద ఉంటాడంట ఆయన. కాబట్టి ఇక్కడ తీర్పు తీర్చేది దూత అని అంటే దేవదూతలు కూడా తీర్పు తీరుస్తారు అని ఒప్పుకోవాల్సి వస్తుంది. దేవదూతలు తీర్పు తీరుస్తారంటే అది నమ్మశక్యం కానే కాదు. అప్పుడు దేవదూతలు కూడా దేవుళ్ళే అవుతారు అక్కడికి, వాళ్ళ దేవతలు అవుతారు. అప్పుడు ఒప్పుకోవాల్సి వస్తుంది అలాగా. కానీ తీర్పు తీర్చడం వాళ్ళు తీర్పు తీర్చడమే కాదండి, మరొక మెట్టు ఒక స్పీడ్ గా అడిగి కూడా వేస్తారు. అతనికంట తలపాకు పెట్టాలంట, అతనికంట ప్రశస్తమైన వస్త్రాలు పెట్టాలంట, అతనంట అలంకరించేయాలంట, అతని మైలు బట్టలు తీసేయాలంట, అతన్ని మార్చేయాలంట. ఎవరిని అడిగి చేస్తుంది దేవదూత? అంటే నువ్వు నిర్ణయం చేసేసుకునేది, వరాలు ఇచ్చేసేది కూడా దేవదూతలేనా?
కాదండి, దేవుడే.
దేవుడు. అంటే ఇప్పుడు ఇక్కడ దూత కూడా ఏమని చెప్పాలి అంటే బైబిల్లో చాలా గూఢార్థం అనమాట, చాలా విచిత్రమైన విశ్లేషణ.
దేవుడే.
ఇవి అర్థం కాకే మన వాళ్ళు చెప్పుకునే దారులు ఎంత వంకరంగా ఉంటాయంటే, దేవదూత అని ఉంది కాబట్టి అది దేవదూత, ఇక్కడ నరుడు అని ఉంది కాబట్టి నరుడు, అక్కడ మనుషులు అని ఉంది కాబట్టి మనుషులు. ఇదిగో 19 అధ్యాయం మొదటి వచనంలో దేవదూతలు అని స్పష్టంగా, దేవదూతలు కాదు, ఆ కిందకు వస్తే ఎన్ని ఉన్నాయో పాయింట్లు అక్కడ. దేవదూతలు చేయకూడని పనులన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. అలా అధికారంతో మాట్లాడుతున్నారు. మేము కాల్చాం ఈ ఊరిని అని వాగ్దానం చేస్తున్నారు. వాగ్దానం దేవుడు చేస్తారా, దేవదూతలు చేస్తారా? దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని పిల్లరా, ఇప్పుడు నేను చెప్పే పాయింట్లు ఎందుకు చెప్తున్నాను, ఇది మనం దేవుణ్ణి తెలుసుకునే ఒక ప్రక్రియ.